దేవుడు వరమిచ్చినా పూజారి కరుణించలేదన్న చందంగా తయారైంది శెట్టిబలిజ గౌడ సంక్షేమ సంఘం పరిస్థితి. denduluru ఎమ్మెల్యే చింతమనేని ప్రభాకర్ మంచి మనసుతో పోతునూరు గ్రామ పంచాయతీ పరిధిలో ఉన్న మైనారిటీ కమ్యూనిటీ అయిన శెట్టిబలిజ గౌడ సంక్షేమ సంఘం నాయకులకు కమ్యూనిటీ హాల్ను నిర్మించుకోమని ఎమ్మెల్యే చింతమనేని అనుమతిస్తే కొంతమంది పోతునూరుకు చెందిన టీడీపీ నాయకులు అడ్డుపడి కమ్యూనిటీ హాల్ నిర్మాణాన్ని నిలుపుదల చేయడం చాలా అన్యాయమని, మాకు గనక అనుమతి ఇవ్వకపోతే మేము ఆమరణ నిరాహార దీక్ష చేస్తామని పోతునూరు గ్రామానికి చెందిన మోతుబరు బెజవాడ ప్రసాద్, నాగశ్రీ పద్మజ దంపతులు అన్నారు. పోతునూరు గ్రామంలోని వారి నివాసంలో విలేకరులతో మాట్లాడుతూ 2015వ సంవత్సరంలోనే పోతునూరు గ్రామంలోని సర్వే నంబర్ 221/Bలో 160 ఎకరాల ప్రభుత్వ భూమిని కొంతమంది ఆక్రమించి నిర్మాణాలు, పంటలు పండిస్తున్నారని, వాటిని తొలగించి గ్రామానికి సురక్షితమైన త్రాగునీటిని ఇవ్వాలని 2015లోనే తాను హైకోర్టును ఆశ్రయించడం జరిగిందని అన్నారు. కానీ ఇప్పటికీ అమలు చేయకుండా పూర్తి స్థాయిలో ఆక్రమణకు గురవుతూనే ఉందని, ఆక్రమణలను తొలగించాల్సి వస్తే అందరి ఆక్రమణలు తొలగించాలని, లేని ఎడల తాము denduluru ఎమ్మెల్యే చింతమనేని ప్రభాకర్ అనుమతితో నిర్మించుకుంటున్న శెట్టిబలిజ గౌడ సంఘం కమ్యూనిటీ హాల్ నిర్మాణాన్ని జరగనివ్వాలని కోరారు. లేకపోతే శెట్టిబలిజ గౌడ సంఘం సంయుక్త ఆధ్వర్యంలో గ్రామస్తులను కూడా కలుపుకొని ఆమరణ నిరాహార దీక్ష చేస్తామని పోతునూరు గ్రామానికి చెందిన శెట్టిబలిజ సంఘం నాయకులు కమిటీ హాల్ శంకుస్థాపన చేసిన మోతుబరు బెజవాడ ప్రసాద్, నాగశ్రీ పద్మజ దంపతులు మీడియా సమావేశంలో తెలిపారు.
మా కుల సంఘం తరపున ఇక్కడ ఏదో అందరూ కమ్యూనిటీ హాల్ కట్టుకున్నారు, చెరువులో ఆక్రమించుకుని నిర్మాణాలు జరుగుతున్నారు. చెరువులో ఆక్రమించుకుని నిర్మాణాలు చేయకూడదు అనే దాని మీద నేనే కోర్టుకు వెళ్ళా. కాబట్టి మీకు నేను ఏ విధమైన అడ్వైజ్ ఇవ్వలేను, మీ ఇష్టం, మీరు ఏం చేసుకుంటే చేసుకోండి అని మా కులస్తులకు చెప్పడం జరిగింది. మా కులస్తులు అక్కడ కొంత భూమిని ఆక్రమించుకుని ఎమ్మెల్యే గారి అనుమతితో ఎమ్మెల్యే గారి దృష్టిలో పెట్టి ఆ కుల సంఘానికి సంబంధించి చిన్న కమ్యూనిటీ హాల్ కట్టాలని, సొంత డబ్బులతో కట్టాలని నేను ముందుకు వచ్చారు. నేను మోతుబరిని అవటం వలన నా చేతే దానికి శంకుస్థాపన చేయించారు. అది ఇక్కడ వాళ్ళు ఎమ్మెల్యే గారు అనుమతి ఇచ్చినా సరే ఇక్కడ తెలుగుదేశం పెద్దలు మీరు కట్టడానికి ఏం లేదు ఇది అని మా మీద ఒత్తిడి చేస్తున్నారు. ఏంటని విచారణ చేస్తే ఈ ఊర్లో మేము మైనార్టీ, ప్రజలు మైనార్టీ, మేమంతా కలిసి 100 మంది ఉన్నాం. మేజర్లు గొల్లలు 1200 మంది ఉన్నారు, గవర్లు 1100 మంది ఉన్నారు, కాపులు 1000 మంది ఉన్నారు. ఈ ముగ్గురు కలిసి వాళ్ళు ఆక్రమించుకుని చేసుకుంటూ ఒక్కొక్కరు రెండేసి మూడేసి స్థలాలు కమ్యూనిటీ హాల్ కోసం తీసుకుంటూ ఎంపీ ఫండ్స్, జిల్లా పరిషత్ చైర్మన్ ఫండ్స్ కూడా తెచ్చుకుని వాళ్ళు కట్టుకున్నారు. మేము ఏ ఫండ్స్ అక్కర్లేదని మా సంఘస్థులు సొంతంగా వేసుకుని కట్టుకున్నారు అని అంటే మమ్మల్ని ఇబ్బందుల పాలు గురి చేస్తున్నారు. చెరువులో కలుషితం అవుతున్న నీటి కోసం వేసిన హైకోర్టులో చేసిన పిటిషన్ అనుసరించి నాకు ఫండమెంటల్ రైట్ కలగజేయమని, రెండు మా కులస్తులు చేసుకునే ఏదో కమ్యూనిటీ హాల్ కోసం చేసుకుంటున్న దాన్ని వాళ్ళకి కట్టుకునే అవకాశం ఇవ్వండి. లేదని అంటే నిబంధనల ప్రకారం 221 బై 221 బిలో ఉన్న 165, 160.85 ఎకరాల చెరువులో మొత్తం ఆక్రమణలు, నిర్మాణాలు అన్నీ కూడా తొలగించమని కోరుకుంటున్నాం.
మా కులస్తులం తక్కువైనా కానీ ఏదైనా కానీ 8 సంవత్సరాల క్రితం ఎమ్మెల్యే గారు మాకు ఆ స్థలాన్ని ఇచ్చారు, కట్టుకోమన్నారు. అప్పుడు మాకు ఆర్థికంగా ఏమీ లేక మేము కట్టుకోలేదు. ఇప్పుడు తలొక 1000 తలొక 2000 వేసుకుని మేము కట్టుకుంటుంటే 3 సార్లు మా స్థలాన్ని ఆఖరికి ఇచ్చేసాం. శంకుస్థాపన చేశాక కూడా దాన్ని గది ఇమ్మంటాం అనేది, శంకుస్థాపన పోతే ఇంక ప్రాణప్రతిష్ఠ పోయినట్టే కదా. ఇంకా అది మాకు ఆయన హైకోర్టులు అయ్యి నాకు అనవసరమైన విషయాలు. నేను గ్రామ ప్రజరాల్లాగా కులస్తురాల్లాగా మా శంకుస్థాపన మా వరకు మాకు ఇస్తే చాలు, నాకు అంతకంటే నేనేం అడగట్లేదు. మాకు ఎమ్మెల్యే గారు అంత తోడే దేవుడు లాంటోడే ఆయన మాకు స్థలం ఇచ్చాడు, కట్టుకోమని అన్నాడు, మేము వెళ్ళాం. కావాలంటే ఎవిడెన్స్ కూడా ఉంది, ఫోటో కూడా మేము తీసుకున్నాం. ముసలోళ్ళం ఫోటో కావాలంటే అంటే పని కట్టుకుని ఎంతో దూరం వెళ్ళిన ఆయన మానవత్వంతో వెనక్కి వచ్చి ఫోటో దిగాడు ఆయన. మేము ఆయన మాటకి విలువ లేదంటున్నారు ఇక్కడ పోతునూరులో. మేమే ఇక్కడ ఎమ్మెల్యేలతో సమానం అంటున్నారు. మేము కట్టుకోకపోతే, మాకు ఈ పర్మిషన్ ఇవ్వకపోతే ఎమ్మెల్యే గారి ద్వారా మేము నిరాహార దీక్ష చేద్దాం అనుకుంటున్నాను. మీ విలేకరులే కానీ వేరే రాష్ట్రంలోనే వాళ్ళే కానీ గ్రామస్తులే కానీ ఎవరైనా సరే సహకరించాలని నేను కోరుకుంటున్నాను. అంతకంటే ఇంకా నేనేమీ కోరుకోవట్లేదు.
బంగారు భవిష్యత్తుకు శ్రీకారం మా న్యూ జనరేషన్ ప్రాకారం. మీ చిన్నారుల బుడిబుడి అడుగులను వడివడిగా వేయించి శిఖరాలను ఛేదించే విద్యా సంస్థ New Generation High School. 25 years of excellence. Come with a goal, we make you to achieve. అతి తక్కువ ఫీజులతో ఉత్తమ విద్య, నర్సరీ నుండి 10వ తరగతి వరకు చక్కని విద్యాబోధన, ప్రతి విద్యార్థిపై వ్యక్తిగత శ్రద్ధ, ఎస్ఎస్సిలో 100% ఉత్తీర్ణత. న్యూ జనరేషన్ పాఠశాల ప్రాంగణంలో విశాలమైన ఆటస్థలం, చదువులే ప్రామాణికంగా కాకుండా industrial field trips, games and sports, cultural activities, spoken English మరియు అనుభవజ్ఞులైన క్వాలిఫైడ్ ఉపాధ్యాయులచే క్రమశిక్షణతో కూడిన విద్యాబోధన. అడ్మిషన్లు జరుగుచున్నవి. New Generation High School, Gandhinagar, Dasarivari వీధి, ఏలూరు మరియు New Generation Icon Campus, Kandrikagudem, Sapota Thota, Rajarajeshwari Nagar, Eluru. Phone numbers 9848603916 and 8500703670.